ప్రజా పాలనలో భాగంగా గణతంత్ర దినోత్సవం రోజున నాలుగు రకాల సంక్షేమ పథకాలను ఆదివారం యాలాల మండలంలోని తిమ్మాయిపల్లి గ్రామంలో ప్రారంభించిన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ తప్పక తీరుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్, కర్ణం పురుషోత్తమరావు, మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం chairman Surender Reddy, market committee chairman Palreddy, మాజీ మండల పార్టీ అధ్యక్షులు భీమయ్య, సంగం హనుమంతు, శ్రీధర్, యువజన నాయకులు కలలు చంద్రశేఖర్, వీరేశం, యాలాల తహసీల్దార్ అంజయ్య, ఎంపీటీఓ పుష్పలీల, ఎంపీఓ యాదయ్య, వివిధ శాఖల అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అట్టి ప్రజాపాలనలో స్వీకరించినటువంటి దరఖాస్తులకు నేడు నాలుగు పథకాలను మన తిమ్మైపల్లి గ్రామంలోనే లాంఛనంగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరియు ఈ యొక్క పథకాలన్నింటినీ మరి గ్రామస్తులందరూ సంక్షేమ పథకాలు మీరు పొందాలని కోరుకుంటూ, మరి ఎవరికైతే రాలేదని బెంగ చెందకుండా ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి రాని వారు కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలి. మాకు రాలేదనే ఉద్దేశంతో ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు. రాని వారు నిరంతరము దీన్ని అప్లికేషన్ చేసుకునే విధంగా మన ప్రభుత్వం నిర్వహించింది కాబట్టి మీరు ఈ యొక్క నాలుగు పథకాలకు మరి మీరందరూ ఎలాంటి లేకుండా గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా ఇప్పుడు ఒక్కొక్క ఐదు మందికి ఇవ్వడం జరుగుతుంది. మిగతాది ఇక్కడ ఉన్న నాయకులందరూ.
పరంగా పెద్ద ఎత్తున ఆరు గ్యారంటీల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోన తెలంగాణలో అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మరి తాండూరు నియోజకవర్గంలో ఇప్పుడే బషీరాబాద్ కాసింపూర్ చేసుకొని మరి మన యొక్క యాలాల మండలము తిమ్మాయిపల్లికి రావడం జరిగింది. తిమ్మాయిపల్లి గ్రామం అంటేనే మన ఎమ్మెల్యే గారికి ఎన్నలేని ప్రేమ కాబట్టి ఈ గ్రామాన్ని పూర్తిగా మరి దత్తత లేక తీసుకొని ఈ గ్రామంలో వచ్చే నాలుగు సంవత్సరాల్లో ఏ లబ్ధిదారికి ఏది కూడా అందలేదనే విధంగా మరి గౌరవ శాసనసభ్యులు కృషి చేస్తున్నారని సభాముఖంగా మీకు తెలియజేయడానికి నేను గౌరవ.
లీడర్ల ఇళ్ల చుట్టుపొట్టు తిప్పించుకున్నారు, ఆఫీసర్ల చుట్టుపొట్టు తిరిగిర్రు, దరఖాస్తు పెట్టిర్రు, ఎక్కడ కూడా ఇచ్చినటువంటి పాపాన వాళ్ళే. ఆ రోజు తిమ్మేపల్లి గ్రామంలో రాత్రిపూట తొమ్మిదిన్నర గంటలు ఇక్కడ చెప్పినాం, యాప చెట్టు కింద చెప్పిన ఆ రోజు పచ్చని చెట్టు కింద మళ్ళా కూడా ఆ రోజు అదే చెప్పిన చెట్టు కింద కూర్చొని చెప్తున్నా, మీ గ్రామానికి వచ్చి అధికారులను పంపించి మీకు ఇల్లు ఇస్తామని చెప్పినాం. ఈ రోజు ఇదే స్కూల్ ప్రాంగణంలో ఇక్కడనే మీకు శాంక్షన్స్ ఇస్తున్నాం. మీరు ఇంకెవ్వరి అధికారుల దగ్గరకు తిరగవలసిన అవసరం లేదు, ఇంకెవ్వరి దగ్గరకు పోవాల్సిన అవసరం లేదు. నేరుగా రేపు మీరు ముగ్గులు పోసుకోండి. బీసీలకు మైనార్టీలకు ఐదు లక్షల రూపాయలు నేరుగా మీరు అకౌంట్ తెరుచుకున్నట్లయితే బేస్మెంట్ తీస్తే ఒక లక్ష రూపాయలు, స్లాబ్ వేస్తే ఇంత స్లాబ్ వేసి చేస్తాం, ఇల్లు ప్లాస్టింగ్ చేస్తే ఇంత అమౌంట్, మొత్తం ఇల్లు కంప్లీట్ అయ్యేకల్లా ఐదు లక్షల రూపాయలు బీసీలకు మైనార్టీలకు ఇస్తాం.
ఎస్సీలకు ఆరు లక్షల రూపాయలు స్లాబ్ పెడదాం, బేస్మెంట్ కింద స్లాబ్ వేస్తే రూప్ లెవెల్ వస్తే ఇంత, ఈ విధంగా పెట్టుకొని నేరుగా దాంట్లో మళ్ళీ అధికారులను రికార్డ్ అనకుండా ఈ సిస్టమ్కి ఆ విధంగా చేసే ప్రయత్నం చేసి నేరుగా మీ అకౌంట్లో కొట్టిస్తాము. ఎవ్వరు కూడా దళారీ వ్యవస్థ లేకుండా ఒక్క రూపాయి కూడా ఏ అధికారి కానీ ఏ లీడర్ కానీ ఇవ్వకుండా మీ అకౌంట్లోకి వచ్చే బాధ్యత ఖచ్చితంగా నేను ఆ రోజు తీసుకుంటాను చెప్పినా అదే విధంగా మీకు ఈరోజు గ్రామంలో మీకు అందరు కూడా ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని ఈ రోజు తెలియజేస్తా ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.